నమస్తే, మీరు చూస్తుంది RK24 talks, RK విశ్లేషణకు స్వాగతం. ప్రభుత్వాలు మారుతున్నాయి, కొత్త కొత్త పథకాలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాల అమలు ఎలా ఉంది? పథకాల లబ్ధి ప్రజలకు చేరుతుందా? ఎంతవరకు చేరుతుంది? ఎంతవరకు మిస్ అవుతుంది అనే విషయంపై ఏ మంత్రి కానీ ఏ అధికారి కానీ దృష్టి సారిస్తున్న పాపాన పోలేదు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో గత దశాబ్దాల కాలంగా దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఫేజ్ 1, ఫేజ్ 2 తోటి గృహాలు నిర్మించారు, కాలనీలు ఇచ్చారు. అలానే tidco గృహాలు, ntrgruhakalpa పేరు ఏదైతేనేమి ఆవాసం కేంద్ర ప్రభుత్వ నిధులతోటి రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్న ఇల్లు. ఇవి ఎన్ని నిర్మించారు, ఎంతమంది లబ్ధిదారులు దాంట్లో నివాసం ఉంటున్నారు, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వీటి గురించి ఏ ఒక్కరికి కూడా లెక్క లేదు, జమ లేదు. నిజానికి ప్రతి వ్యక్తికి అంటే ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలి, స్లాబ్ ఇల్లు ఉండాలి అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క లక్ష్యం. ఈ లక్ష్యానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం పేరుతోటి ప్రతి ఒక్కరికి ఆవాసం ఉండాలని నిధులు కేటాయించింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రాల్లో వారి గవర్నమెంట్కు అనుకూలంగా పేరు మార్చుకొని, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజనని ఇందిరమ్మ గృహాలని, ntrgruhakalpa అని, tidco అని ఇలా రకరకాలుగా వీటిని నిర్మాణం చేపట్టింది. ఆ నిర్మాణాలు చేపట్టడం వరకు బాగానే ఉంది. ఎన్ని ఇళ్ళు పూర్తయ్యాయి, ఎంతమంది ఆయనలో సంసారాలు చేస్తున్నారు? మార్కాపురం పట్టణంలో ఇందిరమ్మ ఫేజ్ 1, ఫేజ్ 2లో వందల ఇళ్ళు నిర్మాణం దాదాపు పూర్తయిపోయాయి. కొన్ని పూర్తయినా వాటిలో ఎవరు చేరలేదు, పూర్తిగా శిథిలమయ్యే పరిస్థితికి వచ్చింది 10-15 సంవత్సరాలు కాబట్టి. సరైన రోడ్లు లేకపోవడం, విద్యుత్ సౌకర్యం లేకపోవడం, రవాణా సౌకర్యం లేకపోవడం, నీటి సౌకర్యం లేకపోవడం, ఇలా ప్రాథమిక వసతులు ఏవైతున్నాయో మౌలిక వసతుల కల్పన సరిగా లేకపోవడంతో ఇందిరమ్మ ఫేజ్ 1, ఫేజ్ 2 నిర్వీర్యమైపోయింది. ఇంకా తమాషా ఏంటంటే అక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్కాపురం పట్టణంలో సొంత ఇల్లు కలిగి ఉండడంతో ఈ ఇల్లు వదిలి అంత దూరానికి, అంటే రవాణా సౌకర్యం సరిగా లేని ఆ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితి. మార్కాపురం పట్టణంలో దక్షిణం వైపు పోలేరమ్మ దేవస్థానంకు ఎదురుగా ఉండే ప్రాంతంలో ఉంది. ప్రధాన రోడ్డు నుంచి దాదాపు కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ ఉండలేకపోవడము, లేదా ఆల్రెడీ ఉన్న ఇల్లు వదిలేసి అక్కడికి పోలేకపోవడం, ప్రభుత్వం ఉచితంగా ఇల్లు ఇస్తుంది కాబట్టి ఇల్లు తీసుకోవడం, ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఆ యొక్క ఇల్లు నిరుపయోగంగా ఉన్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇడుపూరు దగ్గర జగనన్న కాలనీలు ఇచ్చారు. ఇదే లబ్ధిదారులు మళ్ళీ అప్లై చేశారు, మళ్ళీ అక్కడ స్థలాలు వచ్చాయి, మళ్ళీ కట్టుకోవడానికి రెడీ అయ్యారు. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కావచ్చు, జగన్ ప్రభుత్వమా, కూటమి ప్రభుత్వమా, ఇంకో ప్రభుత్వం కాదు, ఇప్పటికే ఉన్న ఇల్లెన్ని నిరుపయోగంగా అంటే చేరకుండా ఉన్న ఇల్లెన్ని ఎవరు ఆ లబ్ధిదారుడు గుర్తించి అతనికి నిజంగా సొంత ఇల్లు ఉంటే ఆ ఇల్లు క్యాన్సిల్ చేసి కొత్త లబ్ధిదారుడికి అంటే ఇల్లు లేని వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తే ప్రయోజనం ఉంటుంది. కొత్తగా కట్టాల్సిన పని కూడా ఉండదు. అధికారులు అందరూ అనధికారికంగా ఈ విషయాలు చెప్తారు తప్ప అధికారికంగా మంత్రులకు కానీ లేదా కలెక్టర్లకు కానీ ఈ నివేదిక ఇవ్వరు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్లు, గృహ నిర్మాణ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు ఈ రెండు శాఖలు సమన్వయంగా ఒక్కో పట్టణంలో ఎన్నేసి గృహాలు ఏ ప్రభుత్వం నిర్మించినా పర్లేదు, ఎన్నేసి గృహాలు ఉన్నాయి, ఎన్ని గృహాలు ఖాళీగా ఉన్నాయి, ఆ గృహాలు ఎందుకు చేరడం లేదు, ఆ గృహ లబ్ధిదారుడికి ఆల్రెడీ ఇల్లుందా అందుకే చేరడం లేదా, లేదా మౌలిక వసతులు లేకపోవడం వల్ల చేరడం లేదా, ఇలాంటి అంశాలు మొత్తం కూడా ఒకసారి విచారణ చేసి నిజ నిర్ధారణ చేసుకొని నిజంగా ఇల్లు లేని వాళ్ళను గుర్తించి వారికి ఆ ఇల్లును కేటాయిస్తే కొత్త ఇల్లు కట్టాల్సిన పని ఉండదు, కోట్ల రూపాయలు కాజేయాల్సిన పని ఉండదు. కేంద్ర ప్రభుత్వం గుడ్డిగా రాష్ట్ర ప్రభుత్వాలపై నమ్మకంతో నిధులు ఇస్తుంది. ఆ నిధులను వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. ఏమాత్రము లెక్క జమ లేకుండా ఇల్లు కట్టడము, పక్కన పడేయడము, లేదా ఇల్లు కట్టమని ప్రెజర్ చేయడము, ఇలాంటి పరంపర సాగుతుంది తప్ప నిజానికి లబ్ధిదారులకు స్వాంతన చేకూరే పరిస్థితి ఎక్కడ కనపడడం లేదు. డూప్లికేట్ లబ్ధిదారులు ఎవరుతున్నారో ఒక్కొక్కరు 2-3 ఇల్లు కట్టుకుంటూ వాళ్ళు మాత్రం ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. ఉన్నతాధికారులు, మంత్రులు ఇప్పటికైనా దీనిపై జిల్లాల స్థాయిలో లేదా డివిజన్ స్థాయిలో ఒక విజిటింగ్ కమిటీని వేసి ఫీల్డ్ లెవెల్లో వాళ్ళను పర్యవేక్షణ జరపమని, క్షేత్ర పర్యటన చేపించి నిజ నిర్ధారణ చేసుకొని ఎన్ని గృహాలు ఖాళీగా ఉన్నాయో మొత్తం లెక్క తీసి వాటిని నింపాలి లబ్ధిదారులతోటి. అలానే గత టీడీపీ ప్రభుత్వంలో ఊరి పొలిమేరలో అద్భుతమైన భవనాలు నిర్మాణం చేశారు ntrgruhakalpa పేరుతో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు వాటిని ఏమాత్రం పట్టించుకోలేదు, మొత్తం కూడా పాడుపడిపోయే పరిస్థితికి వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 6 నెలలు దాటి ముందుకెళ్ళిపోతుంది. మరి ఈ భవనాలను మరలా తిరిగి మరమ్మతులు చేసి వాటిల్లోకి లబ్ధిదారులు చేర్చే పని కూడా చేపట్టాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ప్రభుత్వము ప్రజలకు మంచి చేయాలి తప్ప మంచి చేస్తున్నట్టు నటించకూడదనేది ఒక ఉన్నతమైన ఆలోచన. అలానే ప్రజలు కూడా తమకు నిజంగా లేకపోతేనే ప్రభుత్వ ఫలాలు తీసుకునేందుకు ముందుకు రావాలి. నిజమైన లబ్ధిదారుడు, నిజమైన అర్హుడు ఇబ్బంది పడకుండా మనం కాస్త వారికి అవకాశం కల్పించాలి అనేది కామన్ మ్యాన్ ఆలోచన. మరి కూటమి ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తుందని ఆశిద్దాము. మార్కాపురం పట్టణమే కాదు, అనేక పట్టణాల్లో శివారు ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వం నిర్మించిన గృహాలు అలా వృధాగా పడి ఉన్నాయి. వాటిని గుర్తించి వాటిని ఉపయోగంలో తేవాలని చెప్పి ఆశిద్దాం. Thank you for watching RK24 Talks analysis.
ఇవి అయితే సరిపోతాయి. ఇక వరుసగా ఉన్నాయి నాలుగు, అవి అయితే సరిపోతాయి.
పబ్లిక్ హెల్త్ వాళ్ళు టెండర్ పిలుస్తారు సార్. ఇదంతా పబ్లిక్ హెల్త్ చూసుకుంటుంది.
అది టెండర్ కానీ అది కానీ వర్క్ కానీ అయిందంటే సార్, పైప్ లైన్లు వచ్చేసినాయి అంటే మొత్తం స్ట్రీట్లో ఆటోమేటిక్ కూడా ఆక్యుపేషన్ కూడా పెరుగుతుంది సార్.
చాలా ఉన్నాయి.